Welcome to Purna Farms Agriculture. Friends, మీరు చూస్తున్నది రెండు తెలుగు రాష్ట్రాల్లోనే అతిపెద్ద బుల్స్ మార్కెట్ అయిన Pebbair eddula santha. ప్రతి శనివారం జరిగే ఈ market early morning 4, 4:30 to afternoon 2, 2:30 వరకు జరిగే ఈ మార్కెట్లో ఈ వారం సేద్యపు ఎద్దుల ధరలు ఎట్టునో చూద్దాం ఫ్రెండ్స్. మరి వీడియో చూసే ముందు కొత్త వాళ్ళు చూస్తుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి, వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. చాలామంది అయితే వీడియో చూస్తున్నారు కానీ వీడియో అయితే లైక్ చేయడం లేదు. వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఎందుకంటే ఇటువంటి వీడియోస్ మనం ఎప్పుడు అప్లోడ్ చేసినా మీ వరకు నోటిఫికేషన్గా వస్తుంటాయి. ఫ్రెండ్స్, ఈరోజు అనగా మార్చి 8, 2025కి సంబంధించిన వీడియో ఇది. మార్కెట్లో మొత్తం మీద అయితే ధరలు అయితే చూద్దాం మరి. So friends, watch the video. మరి ఇదే ఏ ఊరు మనది?
పత్తికొండ దగ్గర.
గరెండ్లాడు పత్తికొండ దగ్గర. ఏ ఊరు?
ముక్కెల్ల. ముక్కెల్ల.
ముక్కెల్ల మండల్. మండల్ ఇది తుగ్గలి మండలం పత్తికొండ దగ్గర.
మండలం. తుగ్గిలి.
ఎన్ని పళ్ళలో ఉంటుంది ఇది ఇప్పుడు?
4 పళ్ళు.
4 పళ్ళ కూడా. ఏముంది రేటు ఇప్పుడు దీనికి?
1.80 చెప్పిన. 80.
1.80. ఎవరైనా అడిగిరే మళ్ళీ వచ్చి?
అడుగుతున్నారు అట్లే ఇంకా.
ఎట్లా అడుగుతున్నారు?
1.40కి అడిగి.
1.40 అడిగిందా దీన్ని? ఎటు సైడ్ పోతుంది పని గిట్లా?
Left side.
Left side పని పోతుంది. బాగుతుందా?
రాయి కానీ కట్టుకుంది.
బండ కూడా గుంజుతుంది. కోడే బల్బు తక్కువ ఉంది కదా.
దీని చేత లేదు. 3,60,000 పోయింది.
దీని జతది 3,60,000 పోయింది. దీని 1,40,000 అడిగిన రేటునే వచ్చి. నువ్వెంతలో ఉన్నావు మరి ఫైనల్?
60, 70.
1.60, 70 ఇస్తే ఇస్తావు. పేరేం పేరు నీ పేరు మరి?
మునుస్వామి. మునుస్వామి ముక్కెల్ల.
మునిస్వామి అంటారు రైతు పేరు. అయితే ఎవరికైనా నచ్చితే గిన ఫోన్ చేయొచ్చు. నెంబర్ చెప్పు సార్ మీరు.
95 81 34 47 50.
95 81 34 47 50. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే ఈ మునిస్వామిని కాంటాక్ట్ చేయండి. మన బ్యాక్ సైడ్ ఇది. ఫండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఇవేని పళ్ళ మీద ఉన్నాయి?
4 2.
ఏది 4?
ఇది 2.
రైట్ సైడ్ది 2, లెఫ్ట్ది 4 పళ్ళు. ఏమున్నాయి రేటు వీటికి?
2.40.
2,40,000 అయితే రేటు చెప్తున్నాడు. 2,40,000. ఎవరన్నా అడిగిరే మళ్ళా? ఎంత అడుగుతుండ్రు?
యాది దాని ఒక్కదాని లక్ష లోపల అడుగుతుండ్రట. దాని ఒక్కదాన్ని లక్ష లోపల అడుగుతుండ్రా. నీవెంత ఉన్నావు మరి?
1,50,000.
1,50,000 దానికి. రెండింటికి ఎంత?
240. 240.
2,40,000. ఏ ఊరు మనది అంటే రాయన్పల్లి, పానగల్ మండల్, వనపర్తి జిల్లా.
రాయనపల్లి.
పేరు రాఘవేంద్రవి.
రాఘవేంద్ర.
ఎవరికైనా అవసరం అయితే పోతా పని బాగా పని పోయినాయి.
పని.
నెంబర్ చెప్పు సరే.
8374416 061.
8374416061. ఫండ్స్ నచ్చితే సేల్ కాకుంటే. ఏది 2 4 కదా, ఇది రెండు పళ్ళు, రైట్ లెఫ్ట్ సైడ్ ఏమో నాలుగు పళ్ళ కూడా.
ఇది రెండు, ఇది నాలుగు.
ఏ చిన్న నీవే ఇవి ఎన్ని పళ్ళ మీద ఉన్నాయి ఇవి?
అవును. ఆరు పళ్ళు.
రెండు 6 6 పళ్ళ. ఏ ఊరు మనది?
సాతర్ల.
సతర్ల, ఇటిక్యాల మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. ఏమున్నాయి రేటు ఇప్పుడు వీటికి?
1,20,000.
1.20, 1,20,000 అంట. అడిగిరేమో వచ్చేరన్నా?
90 కడిగిరి.
90,000 అడిగిపోతున్నారు. నువ్వెంతలో ఉన్నావు మళ్ళీ?
పైకి రావాలి, 1,00,000 పైకి.
లక్ష పైన వస్తే ఇస్తావు. బాగోతాయా పని?
పని బాగుంది.
ఏం పేరు నీ పేరు?
గిరాజ్, గిరాజ్.
గిరాజ్. నెంబర్ చెప్పు సార్ నేను.
6281917209.
6281917209. ఒకట కొట్టలేరుగా, షేర్ వేసలేరట. ఎవరికన్నా నచ్చితే ఈ గిరాజ్ని కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. మళ్ళీ ఎవరిని? నిన్ను పంపాలనా? సెలవులనే పంపాలనా నిన్ను? ఎన్ని పళ్ళ మీద ఉంటాయి ఇవి?
ఆరు పళ్ళతో.
రెండు 6 6 పళ్ళ, రెండు 6 6 పళ్ళ కోడలట. ఏమున్నాయి రేటు వీటికి? జరదా పైకిరా.
రేటు 25 చెప్పినాం.
1,25,000 అయితే రేటు చెప్తున్నాడు. 1,25,000. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతుండ్రు.
ఎంత అడుగుతుండ్రు?
1,11 కాడికి అడుగుతున్నారు. 1,11 కాడికి అడుగుతున్నారు.
1,11,000 కాడికి అడిగిపోతున్నారట. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
మేము 15 తీద్దాం అనుకుంటాం.
1.15 అయితే ఇస్తావు. మనది ఏ ఊరు మళ్ళా?
రూపాయలే.
కుర్వపల్లి, ఐజ మండల్, జోగులాంబ గద్వాల్ జిల్లా. పేరు రాజు.
రాజు.
పోతాయి పని బాగా?
పని గ్యారంటీ పోతుంది.
పని అయితే గ్యారెంటీ అట. అవసరం అయితే ఈ కుర్వపల్లి రాజుని కాంటాక్ట్ చేయండి సేల్ కాకుంటే. నెంబర్ చెప్పు సార్ నీదే.
77
7702841027. ఫండ్స్ నచ్చితే.
వస్తే వస్తారు.
ఎన్ని పాల మీద ఉన్నవి?
ఆరు ఆరు పళ్ళు.
రెండు 6 6 పళ్ళ కోడలాట.
ఆరు ఆరు పళ్ళు.
సేల్ కాకుంటే ఈ రాజుని కాంటాక్ట్. జత యావి ఇంతకు ఈ మూడిట్లా? ఈ రెండు జత కోడెలా ఎద్దులా?
ఒకటా కొట్టినరా? 6 రూపాయలలో ఉన్నాయి, ఒకటా కొట్టినరు. ఎంత ఉంటాయి ఈ రెండు ఈ జత మరి?
1.35 చెప్పిన.
1.35 అంట ఈ జత, ఈ రెండు అంట 1,35,000. ఎవరైనా అడుగుతున్నారా మళ్ళా?
అడుగుతారు.
ఎంత అడుగుతున్నారు?
15 వరకు అయినారు.
1.15 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలో మరి?
20 దాటిస్తాను.
1.20 దాటితే ఇస్తావు. గ్యారంటీ పని? మన దేవురు
నందిగుట్టు పక్కన మలయాళ.
మాల్యాల. ఎక్కడ?
నందిగుట్టు.
నందికొట్కూరు పక్కల, కర్నూలు జిల్లా.
కర్నూలు.
ఏం పేరు నీ పేరు?
మట్లేటి.
మద్దిలేటంట. రైతా వ్యాపారం? వ్యాపారం చేస్తుంటాడట. ఎవరికైనా అవసరం అయితే మాట్లాడుకోండి. మరి నెంబర్ చెప్పు సార్ నీదే.
9652 89 60 68.
9652 89 60 68. ఫండ్స్ ఎవరికైనా అవసరం అయితే వ్యాపారం చేస్తుంటాడట. ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే సేల్ కాబట్టి మాట్లాడు.
అవును.
ఎన్ని పాల మీద ఉన్నాయి?
6 వందలు.
రెండు ఆరారా? మనదేవరు?
వనపర్తి పక్క చిట్యాల.
చిట్యాల మండల్, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఏముంటాయి రేటు ఇప్పుడు వీటికి?
1.70 చెప్పిన.
1.70 రేట్ అయితే చెప్తున్నాడు. 1,70,000. ఎవరన్నా అడిగిరా మళ్ళా?
అడుగుతున్నా.
ఎంత అడుగుతున్నారు?
40 అడుగుతున్నా.
1.40 వరకు అడిగిపోతున్నారు. నువ్వెంతలు ఉన్నావు మళ్ళా?
ఏమో నేను 55 60 వరకు ఇస్తున్నాను.
1.55, 1.60 వరకు అయితే ఇడిచి పెడతావు. బాగోతాయి పని?
పని గ్యారెంటీ.
పని అయితే ఫుల్ గ్యారెంటీ అట. సేల్ కాకుండా ఏం పేరు నీ పేరు? నరసింహన్ అంట రైతు పేరు అయితే. మాట్లాడుకోవచ్చు. నెంబర్ మరి నెంబర్ చెప్పు సార్ నీది.
9985
9985 377 478.
377 47.
Back side చూద్దాం మరి. ఇది బ్యాక్ సైడ్, ఇది ఫండ్స్ సేల్ కాబట్టి చిట్యాలకు చెందిన నేను కాంటాక్ట్ చేయండి. ఫండ్స్ ఇక్కడ బిగ్ సైజులో ఉన్న కోడే ఉంది, సింగిల్ కోడే ఉంది. ఏముంది పెద్ద మంచి రేటు ఇది? ఎట్లుంది రేటు దీనికి?
1.50.
1.50. ఏ ఊరు నీది?
చాగాపురం, చిట్కాల మండలం, చాగాపురం, జోగులాంబ జిల్లా.
ఇది ఇటిక్యాల మండల్, చాగాపురం, జోగులాంబ, గద్వాల జిల్లా. ఎన్ని పళ్ళలో ఉంది?
4 పళ్ళు.
4 పళ్ళ కోడేనంట. గ్యారెంటీ పని?
గ్యారెంటీ పని.
ఎటు సైడ్ పోతుంది ఇది? 2 సైడ్ పోతుంది. ఎక్కువ ఏ సైడ్ పోతుంది? రెండు సైడ్లు ఒకటే తీరు పోతుంది. ఏం పేరు నీ పేరు? బాబు. ఎవరన్నా అడిగిపోరే మరి? ఎవరన్నా అడిగిపోతున్నారా? ఎంత అడిగిపోయినాను? లక్ష లోపు చెప్పని అడుగుతున్నారట. మళ్ళా లక్ష పైన అయితే ఇస్తాడట. ఎవరికన్నా అవసరం అయితే నెంబర్ చెప్పు సార్ నీది.
కమ్మాస్ నేను యాదలేదు ఉందని పటానా ఒకటి ఒకటి మా వాళ్ళు రాస్తున్నాం.
ఫండ్స్ ఇన్ నెంబర్ 9573134517. బాబు అంట. ఎవరికన్నా ఏ ఊరు అంటే? ఏ ఊరు?
చాగాపురం, ఇటిక్యాల మండలం.
చాగాపురం, ఇటిక్యాల మండల్, జోగులాంబ, గద్వాల జిల్లా. ఈ బాబుని కాంటాక్ట్ చేయండి. 4 పళ్ళ కూడా కదా.
4 పళ్ళు.
ఆయన తెచ్చి పెడితే పండుకున్నప్పుడు ఆయన నేను ఒకటే తీ పెద్ద తీ పెద్ద అంటే ఆయనకు లేస్తేనే పెడతాడు కానీ లేవని పెడతాడా? అంతేనా కాదా? మనం ఇంకా ఏం చేస్తాం మళ్ళా? ఆయనకు లేస్తే పెడతాడు. నువ్వు తెచ్చి పెట్టినాక ఇంకా ఊక కాని పెద్ద కాని పెద్ద అంటే ఏం చేస్తాడు?
మరి లేవంది ఫస్ట్ లేపకూడదు మనం చెప్పకూడదు.
ఎన్ని పాల కోడలు? రెండు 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 పాల. ఏం బేరం అవుతున్నట్టుంది. ఎంత అడుగుతుండ్రు?
ఇంకా వాళ్ళు ఏం అడగలేదు.
మీరెంత అంటున్నారు మళ్ళీ?
నేను 2.25 చెప్పినా ఇంకా వాళ్ళు ఏమని అడగలేదు.
2,25,000 మీరు చెప్తే వాళ్ళు ఏమంటలేరు. రెండు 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 పళ్ళ.
రెండు రెండు.
ఏరే వాళ్ళు ఇంకెవరన్నా అడిగిరా?
ఎవరు అడగలే.
ఏ ఊరు మనది? చెల్మిల్లా, పెబ్బేరు, వనపర్తి జిల్లా, విజయ్ గౌడ్. వివి పోతాయా పని ఇట్లా?
పని కట్టించుకున్నాక డబ్బులు తెచ్చుకున్నాను.
పని కట్టి చూసుకున్నాక డబ్బులు. నెంబర్ చెప్పు సార్.
99
9963548553. ఫండ్స్ ఎవరికన్నా అవసరం అయితే ఈ చెల్మిల్ల విజయ్ గౌడ్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోండి. రెండు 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 పళ్ళలో ఉన్నాయంట. సైజ్ అయితే బాగున్నాయి, పెద్దగా ఉన్నాయి. సేల్ కాకుంటే మరి గౌడ్ను కాంటాక్ట్ చేయండి. పెద్ద మనిషి ఏమున్నా ఎద్దులకు?
1,30,000 చెప్తున్నా.
1,30,000. ఏ ఊరు మనది?
ఆయన మల్కాపూర్కి, కోయిల్కొండ మండలం.
మల్కాపూర్ మండల్, కోయిల్కొండ మండల్, మల్కాపూర్, మహబూబ్ నగర్ జిల్లా. ఏముండే రేటు ఇప్పుడు వీటికి?
30 చెప్తున్నా.
1,30,000. ఎవరన్నా అడుగుతుండ్రా మళ్ళా?
అడుగుతున్నా 1,00,000, 1,05,000,
1,00,000, 1,05,000 అడిగిపోతున్నారు.
1,10,000, 1,10,000 కాదు.
1,10,000 వరకు అడిగినారు. నువ్వే అడుగున్నావు మళ్ళా?
నేను 1,20,000 అయితే
1,20,000 అయితే ఇస్తావు. వ్యాపారమా రైతా? వ్యాపారం. ఏం పేరు నీ పేరు?
నారాయణ గౌడ్.
నారాయణ గౌడ్. పోతాయా పని బాగా? ఇట్లే సేమ్ ఒకటో కొట్టినట్లున్నారు. ఎన్ని పళ్ళు వేసినాయి?
మొత్తం ఆయన
అన్నీ అయినాయి కడలు గిట్లా. నెంబర్ ఉందా మరి?
రెండు రెండు కానీ నాకు రాదుగా.
నెంబర్ అయితే చెప్పనీకే రాదు. నెంబర్ చెప్పనీకే రాదట. ఫండ్స్ ఈ వారం పెబ్బేర్ మార్కెట్లో సేద్యపు ఎద్దుల రేట్లు అనేది ఈ విధంగా ఉన్నాయి. మన ఛానల్కి నా కొత్త వాళ్ళు చూస్తుంటే కింద ఉన్న సబ్స్క్రైబ్ బటన్ అయితే ప్రెస్ చేయండి. వీడియో అయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం.